తెలుగుదేశం నాయకులు అంటున్నారు, మా దగ్గర డబ్బుంది, మీ దగ్గర ఏముంది అని అడుగుతున్నారు. నేను చెప్పా, వాస్తవమే, మీ బాబు గారు అక్రమంగా సంపాదించుకున్న డబ్బు ఇచ్చాడు మీకు, కానీ మా జగన్మోహన్ రెడ్డి గారు మాకు దమ్మిచ్చాడు. ఐదు సంవత్సరాల క్రితం ఇంటింటికి పోయాం, గడప గడపకి పోయాం, ఒకటే చెప్పాం, ఒక్క అవకాశం జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వండి, ఆంధ్ర రాష్ట్ర రూపురేఖలు మార్చి చూపిస్తారని చెప్పాం. ఈరోజు ఐదు సంవత్సరాల తర్వాత మనం చూస్తున్నాం, పాలనా సౌలభ్యం కొరకు సచివాలయాలు వాలంటీర్ తీసుకొచ్చి ఆ రోజు మారుమూల గ్రామాన్ని నుంచి ఎవరైనా సరే మండల హెడ్ క్వార్టర్కి పోయి కుల ధృవీకరణ పత్రాలు, పట్టాలు కానీ పెన్షన్లు కానీ హాయిగా ఈరోజు వాళ్ళ గ్రామాల్లోనే సచివాలయాలు ఏర్పాటు చేసి ఎవ్వరూ మండల హెడ్ క్వార్టర్ పోకుండా చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. పెన్షన్ కొరకు గంటలు గంటలు వేచి చూసేది లేకుండా వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి ఈ రోజు ప్రతి ఇంటికి పెన్షన్ వచ్చేటట్టు చేస్తుంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. కేవలం పాలనా సౌలభ్యమే కాదు, సంక్షేమం. ఈ రోజున నవరత్నాల ద్వారా దాదాపు ఎనభై శాతం మంది ప్రజలకి రెండు లక్షల కోట్లు ప్రతి ఇంటికి లక్ష నుంచి రెండు లక్షలు వచ్చేటట్టు ఈ ఐదు సంవత్సరాలలో వాళ్ళ కాళ్ల మీద వాళ్ళ నిలబడేటట్టు చేయూత కానీ, ఆసరా కానీ, అమ్మఒడి కానీ, విద్యా దీవెన, వసతి దీవెన, ఆరోగ్యశ్రీ, రైతు భరోసా కింద కరోనా అనే మహమ్మారి యావత్ ప్రపంచాన్ని అతలాకుతలం చేసినా ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో పేదవాడు తన కాళ్ల మీద నిలబడేటట్టు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాదు, ఈ రోజున గురజాల నియోజకవర్గం తీసుకోండి, పంతొమ్మిది వందల అరవై నాలుగు కోట్ల రూపాయలతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, జలదీక్ష పేరుతో రెండు వందల పద్దెనిమిది కోట్లతో piduguralla, దాచేపల్లి, గురజాలతో సహా యాభై ఏడు గ్రామాలకి ఈరోజు నీళ్లిస్తున్నాం. త్వరలోనే టెండర్లు పూర్తవుతాయి. గురజాల, దాచేపల్లితో సహా మిగతా నలభై గ్రామాలు ప్రతి వీధికి పైప్ లైన్ వేసి ప్రతి ఇంటికి కుళాయి బిగించి నాడు నాగార్జున సాగర్ కట్టి కృష్ణమ్మ పరవళ్లు తొక్కిన కాసు బ్రహ్మానందరెడ్డి మనవడిగా చెప్తున్నా, జగనన్న సైనికుడిగా చెప్తున్నా, ప్రతి ఇంటికి నీళ్లు ఇస్తాం ఒక్క సంవత్సరంలో. అలాగే కనీసం డిగ్రీ కాలేజు, మెడికల్ హాస్పిటల్ లేని గురజాల నియోజకవర్గంలో ఐదు వందల కోట్లతో ఈ రోజున ఆరు వందల పడకల hospital, medical college, nursing college తీసుకొచ్చాం. త్వరలోనే engineering college, agriculture college, degree college కూడా నెలకొల్పబోతున్నాం. జానపాడు బ్రిడ్జి శాంక్షన్ చేయించాం. Piduguralla bridge, Piduguralla bypass road పూర్తి చేశాం. దాచేపల్లి నుంచి మాచర్ల వరకు నాలుగు వందల కోట్లతో జాతీయ రహదారి పూర్తి చేసి ఈ రోజు బ్రహ్మాండంగా వెలిదిల్లేటట్టు చేశాం. తొమ్మిది వందల సంవత్సరాల చరిత్ర కలిగిన దాచేపల్లి గురజాలని పట్టణాలు చేశాం. ఇలా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ రేపు ఇంకా చేయాలంటే తెలుగుదేశం నాయకులు అంటున్నారు. మొన్న యరపతినేని శ్రీనివాసరావు ఒక మేనిఫెస్టో ఇచ్చాడు, అంటాడు ఐదు సంవత్సరాల్లో ఇంటికి ఒక గ్యాస్ సిలిండర్ ఇస్తా అంట.
ఒక గ్యాస్ సిలిండర్ అంటే ఎనిమిది వందల యాభై రూపాయలు, నెలకి పద్నాలుగు రూపాయలు, రోజుకి యాభై పైసలు బిచ్చ వేసినా బిచ్చగాడు తీసుకోవడం ఈ వేసే యాభై పైసలు. యరపతినేని శ్రీనివాసరావు ఇంటింటికి నీళ్లు ఇస్తామని మేం చెప్తుంటే, ఊరు ఊరు కాలేజీలు, డిగ్రీ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు పెడతామని మేం చెప్తుంటే, నువ్వు దాచేపల్లిలో పేకాట క్లబ్బులు పెడతామని నువ్వు చెప్తున్నావు. అందుకే చెప్తున్నావు, ఖచ్చితంగా ఈరోజు మీరు చూడండి, బీసీలతో సహా అందరికీ సామాజిక న్యాయం చేస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు. డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో మొట్టమొదటిసారి నర్సరావుపేట పార్లమెంట్ నుంచి అనిల్ కుమార్ యాదవ్ ని పార్లమెంట్ పంపడానికి జగన్మోహన్ రెడ్డి గారు కాదా ఈ రోజు నెలకొల్పుతుంది. తెలుగుదేశం నలభై సంవత్సరాలు ఒక బీసీకి ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఎమ్మెల్సీ కానీ, ఒక ఎంపీ కానీ ఏ రోజన్నా ఇచ్చారా? ఆలోచించండి సోదరులారా. ఒప్పుకుంటా, ఈ రోజున తెలుగుదేశం నాయకులు అంటున్నారు, మహేష్ రెడ్డి నీ దగ్గర డబ్బు లేదు, మా యరపతినేని నిన్ను పది సార్లు కొంటాడు, అనిల్ యాదవ్ని కృష్ణదేవరాయలు వంద సార్లు కొంటాడని. ఏం పర్లా, అనంతవాయుల్లా రాజశేఖర రెడ్డి గారు ఉన్నాడు, వెన్ను తట్టు ప్రోత్సహించే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, చెయ్యి నడిపించే కార్యకర్తున్నాడు, ఆదరించే అభిమానించే జనం ఉన్నారు. అరే నెత్తురుంది, ఊపిరుంది, సత్తు ఉంది, ఇంతకన్నా సైన్యం కావాలా ఈరోజు యుద్ధం చేయడానికి? Thank you.